ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎన్డీఏ కూటమి కావలి అసెంబ్లీ అభ్యర్థిగా దగ్గుమాటి వెంకట క్రిష్ణారెడ్డి శుక్రవారం నామినేషన్ దాఖలు చేస్తున్నారు. ఈ మేరకు కావలి టీడీపీ కార్యాలయంలో గురువారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, శుక్రవారం ఉదయం 10 నుండి 10:30 మధ్య సమయంలో నామినేషన్కు సంబంధించిన ప్రాసెస్ మొత్తం టీడీపీ కార్యాలయంలో పూర్తి చేసి మధ్యాహ్నం 12:20కి ఆర్డీఓ కార్యాలయంలో నిడారంభంగా నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుందన్నారు.
పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి సూచనలతో రేపటి రోజున తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఫ్రంట్ అభ్యర్థి అయిన నేను తెలుగుదేశం పార్టీ తరఫున సైకిల్ గుర్తుపైన రేపటి రోజున కావలి ఆర్డీఓ ఆఫీసులోని ఆర్ఓ ముందు నామినేషన్ పత్రాలను దాఖలు చేస్తున్నా. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ఓటర్ మహాశయులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, మీ ఆశీర్వాదాలు, మీ ఆశీస్సులు, మీ ఆలోచనలు ఈ రాష్ట్ర ప్రగతి కోసం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి ఆవశ్యకత కోసం, ఈ రాష్ట్ర సమస్యలను పరిష్కరించే దశగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే మన బిడ్డల జీవితాలు, మన జీవితాలు, మన ప్రాంత అభ్యున్నతి, మన ప్రాంత అభివృద్ధి అన్నీ నెరవేరాలి. అది జరగాలంటే బాబును ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఆ సందర్భంలో రేపటి రోజున నన్ను కూడా బలపరిచి కావలి నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి అయిన నన్ను మంచి మెజార్టీతో గెలిపించండి అని కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, రేపటి రోజు నా నామినేషన్ నా జీవితంలో తొలి ఘట్టం. తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి నన్ను కావలి నియోజకవర్గం తరపున పోటీ చేస్తున్నటువంటి తొలి ఘట్టంలో రేపు నామినేషన్ పత్రాలను దాఖలు చేయడం జరుగుతుంది. దీనికి నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ, బీజేపీ నాయకులందరూ, జనసేన సైనికులు, నాయకులు అందరూ కూడా సంఘీభావంగా రేపటి రోజున నన్ను ఆశీర్వదించడానికి అందరూ కూడా వస్తూ, రేపటి రోజున ఎలక్షన్ రూల్స్ ప్రకారం 5 మంది సభ్యులు మాత్రమే ఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి. కాబట్టి నేను ముఖ్యంగా రాజకీయాల్లోకి వచ్చింది సేవ చేయాలని ఒక ఆలోచనతో రాజకీయాలకు వచ్చా, నిడారంభరంగా ఉండాలని రాజకీయాల్లోకి వచ్చా, అంగులు ఆర్భాటాలతో రాజకీయాలు చేయాలన్న ఆలోచన నాకు లేదు. కాబట్టి నేను చెప్పే మాట చేసే విధానం ఒకటిగానే ఉండాలన్న ఆలోచనతో నేను నామినేషన్ కూడా నిడారంభరంగా వేయాలి. ఓన్లీ మా కార్యకర్తలు, నాయకులు, బీజేపీ, జనసేనకు సంబంధించి అందరం కూడా ఉదయాన్నే కావలిలోని మా ఇంటి వద్ద సమావేశం ఏర్పాటు చేసుకుని అందరి ఆశీస్సులతో 10 గంటల నుంచి 10 గంటల 30 నిమిషాల మధ్య మా ప్రపోజర్సు, క్యాండిడేట్గా నేను, మా నాయకులు అందరి సమక్షంలో సంతకాలు పెట్టి తర్వాత 12 గంటల 15 నిమిషాలకు మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి కావలి ఆర్డీఓ ఆఫీసులో 12:20కి దాఖలు చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి నాకు ప్రతిపాదించిన వ్యక్తులుగా నిన్నటి వరకు కావలి నియోజకవర్గంలో ఎన్నో సేవలు తెలుగుదేశం పార్టీకి అందించి ఆయన త్యాగఫలంగా నాకు టికెట్ ఇచ్చిన మాలేపాటి సుబ్బానాయుడు గారు నన్ను ప్రపోజ్ చేస్తున్నాడు. ఆయన ప్రతిపాదించిన వ్యక్తిగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా. అదేవిధంగా రెండో సెట్టు కావలి పట్టణ అధ్యక్షులుగా ఎనలేని సేవలు చేసి ఈరోజు రాష్ట్ర సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి మలిశెట్టి వెంకటేశ్వర్లు గారు రెండో ప్రతినిధిగా, అంటే రెండో సెట్కి ప్రపోజర్గా ఆయన పనిచేస్తున్నాడు. 3 మహిళ శ్రీదేవి చౌదరి మహిళ తరపున ఆమె ప్రపోజ్ చేస్తూ రేపటి రోజున నేను 3 సెట్లు దాఖలు చేయడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంలో ఈ రాష్ట్ర జనరల్ సెక్రటరీ బేదా రవిచంద్ర గారు, ఎక్స్ఎమ్మెల్యే ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి సివివి సత్యనారాయణ గారు, అదేవిధంగా సత్యం గారు, బీజేపీ భరత్ గారు, బ్రహ్మానంద గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ పార్టీ నాయకులందరూ కూడా విచ్చేయటం కూడా జరుగుతుంది. అదేవిధంగా జనసేనకు సంబంధించి అలహరి సుధాకర్ రావు గారు, అదేవిధంగా సాయి గారు, ఇతర నాయకులందరూ కూడా అటెండ్ అవ్వడం జరుగుతుంది. 1+4 క్యాండిడేట్తో పాటు ప్రపోజర్స్తో కాకుండా ముగ్గురు మాత్రమే రావాల్సి ఉంటుంది కాబట్టి రేపు రవిచంద్ర సూచనల మేరకు అక్కడికి వెళ్ళటం కూడా జరుగుతుంది. నాతో పాటుగా నా కుమార్తె దగుమాటి సంహిత నా తరపున డమ్మీ నామినేషన్ కూడా వేయటం జరుగుతుంది. దానికి శ్రీమతి అలేఖ్య గారు ప్రతిపాదకులుగా నా కూతుర్ని ఇప్పటి వరకు కావలి ప్రజలకు పరిచయం చేసి నిరంతరం ఆ పాపని ముందుకు నడిపిస్తూ ప్రజలు ఇంటింటికి ఓట్లని అడిగేదానికి అలేఖ్య నాయకత్వంలో నడుస్తుంది. ఆమె నాయకత్వంలో నా బిడ్డ నడుస్తుంది కాబట్టి నా బిడ్డకి ప్రపోజర్గా అలేఖ్య గారు, రెండో ప్రతిపాదకుడుగా ఆవుల రామకృష్ణ మత్స్యకారులు రూరల్ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ప్రపోజ్ చేస్తున్నారు. కాబట్టి మా బిడ్డ 2 అప్లికేషన్స్, నేను 3 అప్లికేషన్స్ రేపు దాఖలు చేయడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుతున్నా, గత 10 సంవత్సరాలుగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి 2 అవకాశాలు ఇచ్చి ఏ ఒక్క పని కూడా చేయకపోయినప్పటికీ కూడా ప్రజలు చాలా ఓర్పుతో నేర్పుతో ఎన్ని కష్టాలను కూడా ఓర్చుకుని గత 10 సంవత్సరాల నుంచి కావలి అభివృద్ధి పడకపోయినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా మౌనం వహించారు. మేధావుల మౌనం వ్యవస్థకు మంచిది కాదు, మేధావుల యొక్క మౌనం దేశానికి మంచిది కాదు. అందుకని కావలి మేధావు ఓటర్ మహాశయులందరినీ కూడా కోరుకుంటున్నా, నేను స్థానికంగా నివాసం ఉండేటువంటి వ్యక్తిని, నిరంతరం ప్రజలతో మమేకమయ్యే వ్యక్తిని, నాకు కూడా ఒక అవకాశం కల్పించి ఈ కావలి నియోజకవర్గ అభివృద్ధిలో పాలు పంచుకునే దానికి ఒక్క వంతు సహాయం చేయమని ప్రజలందరినీ కూడా, ఓటర్ మహాశయులందరినీ కూడా ఈ రోజున మీ ద్వారా కోరుకుంటూ మీ దీవెనలు మీ ఆశీస్సులు నిండుగా నాకు ఉండాలని, నేను అన్ని వ్యాపార సంస్థలను వదులుకొని నిరంతరం ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో ఈరోజు రాజకీయ వ్యవస్థలోకి రావటం కూడా జరిగింది. మీరు వేసిన ఓటు ఎప్పుడు కూడా వమ్ము కానీయకుండా మీరు వేసినటువంటి ఓటుతో గెలిస్తే ఆ గెలుపులో ఎక్కడ కూడా కావ్య కృష్ణారెడ్డి వ్యక్తికి ఓటేసినందుకు ఈరోజు ఆయన కూడా ప్రతాప్ రెడ్డి లాగే తయారని అనిపించుకోకుండా నిరంతరం ప్రజలకు సేవ చేస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేస్తూ మన బిడ్డల జీవితాల కోసం ఈ ప్రాంతాన్ని ఇండస్ట్రియల్ అభివృద్ధిగా కృషి చేస్తూ వ్యవసాయ రంగాన్ని ఇండస్ట్రియల్ రంగాన్ని రెండింటినీ కూడా అభివృద్ధి పరుస్తూ కావలికి సేవ చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ కావలి పట్టణంలో ఎన్నో రకాల సమస్యలతో అన్ని వ్యవస్థలు కుంటుపడి ఉన్నాయి. ముఖ్యంగా కావలి పట్టణ దాహర్తి తీర్చాల్సినటువంటి డ్రింకింగ్ వాటర్ స్కీమ్ ద్వారా ఈరోజు చాలా స్లమ్ ఏరియాల్లో, చాలా ప్రాంతాల్లో పేదవారికి నీళ్లు అందటం లేదు, పేదవారికి నీళ్లు అందటం లేదు. ఈ అన్నింటినీ రూపుమాపి ప్రజలు స్వేచ్ఛగా, స్వేచ్ఛ స్వతంత్రాలతో ఎక్కడ రౌడీల యొక్క ఆధిపత్యం కానీ, పెత్తందారుల యొక్క ఆధిపత్యాన్ని కానీ, గంజాయి లేనిటువంటి కావలి పట్టణంగా, క్రికెట్ బెట్టింగ్ లేనటువంటి కావలి పట్టణంగా, సింగిల్ నెంబర్ లెటర్ లేనటువంటి కావలి పట్టణంగా ఎవరు కూడా స్వేచ్ఛగా జీవించవచ్చు. కులాలు, మతాలు, వర్గాలకు సంబంధం లేదు. కావలి ఒక ప్రశాంతమైనటువంటి కావలిని తీసుకొచ్చే దాంట్లో నేను ముందుంటాను. అందుకనే మీ అందరినీ కూడా పేరు పేరున కోరుతూ ఒక్క అవకాశం నాకు కల్పించి తెలుగుదేశం ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి అని చెప్పి ఈ సందర్భంగా పత్రికా మిత్రుల ద్వారా కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటూ, రేపు నేను వేసే నామినేషన్లో మీ అందరి దీవెనలు నాకు ఉండాలని, మీ ఆశీస్సులు నాకు ఉండాలని, మీ ఆలోచనల మేరకు నేను నడుచుకునే విధంగా మీ దీవెనలు నాకు ఇవ్వమని చెప్పి ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటూ, నేను నమ్మే రాఘవేంద్ర స్వామి, నేను విశ్వసించే అల్లా, నేను ప్రేమతో చూసేటువంటి యేసు యొక్క ఆశీస్సులు, ముగ్గురు యొక్క దేవుళ్ళ ఆశీస్సులు నాకు ఉంటాయని, రేపటి జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అఖండమైన మెజార్టీనిచ్చి నాకు నమ్మి టికెట్ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నేను ఆయన ముఖ్యమంత్రిని చేసుకునే దానికి ఆయన పొదలో నేను కూడా ఒక ఓటేసే అవకాశాన్ని కల్పించండి అని చెప్పి కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపటి నా నామినేషన్కి అందరూ సంఘీభావం చెప్పండి. నేను రేపు ఓన్లీ నిడారంభంగానే నామినేషన్ వేయటం జరుగుతుంది. ప్రజలు ఎవ్వరూ దయించి రావద్దు, ఓన్లీ నాయకులు కార్యకర్తలు మాత్రమే అటెండ్ కమ్మని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ, నన్ను ఆశీర్వదించడానికి కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి 3 పార్టీల నాయకులు రమ్మని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. 10 నుంచి 10:30 మధ్యలో మా నాయకుల సమక్షంలో ప్రపోజర్స్ నేను ఇక్కడే ఈ స్టేజ్ మీద సంతకాలు పెట్టడం. ఆ తర్వాత రావు కాలం వచ్చింది కాబట్టి 10:30 నుంచి 11, 12 గంటల దాకా మా నాయకుల యొక్క ఉపన్యాసాలు ఉంటుంది. ఆ తర్వాత 12 గంటల 5 నిమిషాలకి ఇక్కడ నుంచి బయలుదేరి ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి ఓన్లీ మా పాపతోటి 5 మంది, నాతోటి 5 మంది, మొత్తం 10 మంది వెళ్ళి అక్కడ నామినేషన్లు దాఖలు చేయడం జరుగుతుంది. ఆద్యంతం మీ దీవెనలు నాకు ఇవ్వమని చెప్పి కావలిని ఒక నూతన శకానికి తీసుకుపోయే దాంట్లో సమాజంలో జరిగేటువంటి అవకతవకలన్నీ మీరు తెలిసిన వ్యక్తులుగా ఈ కావలిని మార్పు చేసుకునే దాంట్లో మీరు కూడా భాగస్వాములు కండి. రేపటి నా నామినేషన్ దానికి మీరందరూ కూడా ఆశీర్వదించమని, తప్పకుండా మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యాన్ని స్వీకరించి ఆద్యంతం మా కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరగటంలో మీరు కూడా పాత్రలు కమ్మని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.